ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అధ్యక్షురాలు మా నెల్లూరు డిప్యూటీఓ షమీం మేడం గారు, వేదికను అలంకరించిన పెద్దలు మా ఈడీ నాగేంద్ర ప్రసాద్ గారు, ఇవాళ మురళీ గారి యొక్క పదవి విరమణ ఏదైతే ఉందో ఇది నెల్లూరులో ఒక తీపి గుర్తుగా నిలిచిపోతుంది. ఎందుకంటే వేదిక మీదుగా ఒకనాటి విఆర్ కాలేజీ విద్యార్థి నాయకులు అందరం కలిసి ఆయనకి సన్మానం చేసినట్టు అనిపిస్తూ ఉన్నాను. రోజుల్లో మా వెంకటేశ్వర గారు మాకంటే సీనియర్, ఆయన చాలా చక్కగా పనిచేసేవాడు, ఆయన వైస్ ప్రెసిడెంట్గా గెలిచాడు. అదే రకంగా నాకంటే సీనియర్ ఆంజనేయ రెడ్డి గారు, ఆయన కూడా విఆర్ కాలేజీలో ఒక అద్భుతంగా విద్యార్థి నాయకుడిగా సక్సెస్ అయ్యి పనిచేసేవాడు. నేను ఒక విషయం ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అట్నే మా సురేంద్ర విఆర్ కాలేజీ ప్రెసిడెంట్గా ఉన్నాడు. చాలామంది ఇక్కడ విఆర్ కాలేజీలో నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు మా రవీంద్ర బాబు, మా అంకయ్య, సూర్య. మేము ఎప్పుడు కూడా వెంకటేశ్వర గారు కానీ లేకపోతే మా టీం కానీ కాలేజీలో విద్యార్థులకు మేలైన సౌకర్యాల కోసంగా ఎవరికి వాళ్ళు పోటీ తత్వంతో పనిచేసేవాళ్ళు. చాలా సింపుల్సిటీగా ఉంటూ కాలేజీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కానీ మహిళలకు కానీ మా గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు కూడా చిల్లర చేష్టలు చేయకుండా చాలా పద్ధతిగా ఆ రోజుల్లో మేనేజ్మెంట్ దగ్గర నుంచి ఏదైతే విద్యార్థులు కావాలో దాంట్లో పోటీ పడి పనిచేసాం. ఆ రోజు మేము ఏదైతే ఒక సిద్ధాంతాల పట్ల ఆకర్షితులై పనిచేసామో, ఇందాక మా వాళ్ళు చెప్తున్నట్టుగా ఘర్షణలు కూడా పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎవరు స్వార్థం కోసం కాదు. కానీ ఇవాళ రాజకీయాల్లో పూర్తిగా స్వార్థపూరితమైన లేకపోతే అవినీతిలో దోచుకోవడానికి కోసం రకరకాల రాజకీయాలు జరుగుతున్నాయి. కానీ ఈ బ్యాచ్ ఎవరు కూడా అటువంటి బ్యాచ్ ఇక్కడ ఎవరు లేరు. చాలా సంతోషం, అది ప్రత్యేకంగా కనపడుతుంది నాకు. అదే రకంగా మా స్కూల్ ఆఫ్ థాట్ ఏదైతే ఉందో, సమాజానికి సేవ చేయాలా, అది విద్యార్థి లోకమైనా సరే దేశభక్తితో జాతీయవాదంతో మనం అందరినీ కలుపుకొని ఈ దేశాన్ని మనం ఒకప్పుడు మనది మన భారతదేశం జగద్గురువుగా ప్రసిద్ధికెక్కినటువంటి ఒక దేశం ఇది. అలాంటి ఒక దేశంలో
ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి పిలవగానే నా యొక్క స్నేహితులు, క్లాస్మేట్స్, ఆర్గనైజేషన్ ఫ్రెండ్స్, తర్వాత మా యొక్క రిటైర్డ్ ఆఫీసర్ అసోసియేషన్ నాయకులు జగదీష్ గారు, అలాగే బీజేపీ డిస్ట్రిక్ట్ వంశీధర్ రెడ్డి గారు, సీనియర్ బీజేపీ నాయకులు, టీవీలో ఎక్కడ పెట్టినా అనర్గళంగా తన యొక్క వాక్చాతుర్యం ఆంజనేయ రెడ్డి గారికి, అలాగే మా యొక్క మిత్రుడు బీజేపీ సీనియర్ లీడర్ సురేంద్ర రెడ్డి గారికి, నా 78-80 బైపీసీ క్లాస్ అయినటువంటి బొబ్బల శ్రీనాథ్ గారు, present YSRCP district sorry town president, తర్వాత బాలా వెంకటేశ్వర గారు, మేమంతా కూడా మాకు రాజిరెడ్డి గారు ఒక 1 ఇయర్ సీనియర్, మేమంతా కలిసి చదివాము. ఆర్గనైజేషన్ పరంగా మా ఫ్రెండ్ చెప్పినట్టు కొంచెం టఫ్గానే ఉండేది. అంటే సభాముఖంగా చెప్పను కానీ ఇక్కడ జరిగిన సన్నివేశాలు వాళ్ళకి మాకు దూరమై ఆ కెరీర్ ఒక పేరు ఉందన్నమాట. ఏ పేరు చెప్పకూడదు కానీ ఇక్కడ అదొకటి ఉంది. సో ఇలా జరుగుతున్న క్రమంలో 78, 88 తర్వాత ఈ యొక్క హరి కళాశాలకి మేము కోచింగ్కి వెళ్ళాము. ఎంసెట్ కోచింగ్ అప్పుడు మెడికల్ దీనికోసం. అక్కడ హైదరాబాద్ వాళ్ళతో గొడవ జరిగింది. మేమేమో ఏబీవీపీ, మాతో యాంటీగా ఉండేవాడు మాధవ వెంకటేశ్వరుడు అండ్ బ్యాచ్ ఒకడు ఉన్నారు. సో అక్కడ ఏమైందంటే అక్కడ పోయిన తర్వాత గొడవ స్టార్ట్ అయిన తర్వాత మేము అరండల్పేటలో ఉన్నాం. మా యొక్క రూమ్స్ మీదకి మేము పోయి ముందు వాళ్ళని కొట్టడం జరిగింది. తర్వాత వాళ్ళందరూ కూడా హైదరాబాద్ చాలా పెద్ద గ్యాంగ్ అనమాట. వాళ్ళు మొత్తం రూములన్నీ ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు అప్పటికే వెపన్స్తో వచ్చేసారు వాళ్ళు. అప్పటికి మాకు ఏబీవీపీ ఆర్గనైజేషన్ పరంగా గుంటూరులో మాకు పెద్ద పట్టు లేదు. కానీ ఎస్ఎఫ్ఐ పరంగా మాధవ వెంకటేశ్వర్లు అండ్ ఇప్పుడు వాడు హంసా హుస్సేన్ అనుకుంటాడు, వాళ్ళ ముస్లిం కమ్యూనిటీ వీళ్ళకి సంబంధించిన కొంత బ్యాచ్ అక్కడ ఉంటే మేమందరం నెల్లూరులో కాబట్టి అక్కడ మేమంతా ఒకటైపోయి మేమందరం కూడా మనం తిరిగి అక్కడ మాధవ వెంకటేశ్వరంతో ఎక్కువ పరిచయం ఎక్కువ జరిగిందంటే అప్పుడు దాకా మేము యాంటీగా ఉన్నా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము చాలా చక్కగా ఈ యొక్క ఫ్రెండ్షిప్ కొనసాగిస్తూ వస్తున్నాం. అలాగే ఇంకొక మిత్రుడు అజయ్ కూడా రావాలా, మరి ఏదో మా చైర్మన్ గారు చెప్పినట్టు ఆ కెరీర్లో ఏదో సిపిఎం తరఫు ఏదో ఇబ్బందులు ఉన్నాయని ఇప్పుడు రాలేకపోయాడు. తర్వాత మా మిత్రుడు ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, బట్ ఈరోజు ఏదో జగన్ ప్రోగ్రాంలో ఉన్నామని చెప్పి రాలేదని మెసేజ్ పెట్టడం జరిగింది. ఏదో ఒక టైంలో వస్తాను కానీ మరి ఈ టైం వరకు రాలేదు. ఈ టైంకి రాడు కూడా, ఎందుకంటే 7:30 దాటితే మా ఎమ్మెల్యే గారిని పట్టుకోవడం కొంచెం కష్టం. కాబట్టి నేను మీరు అన్నట్టు కూడా పిఐ నుంచి ఒక సిస్టానికి అలవాటు పడ్డాను. ఆ సిస్టాన్ని కంటిన్యూ అన్నారు, కన్సిస్టెన్సీ, ఎస్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ వచ్చాను. ఎక్కడ కూడా దాంట్లో రాజీ పడలేదు. ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కువగా నన్ను అనేవాళ్ళు, ఎప్పుడు డిపో డిపో అని అనేవాళ్ళు. బట్ వాళ్ళకి అర్థమై ఉంటుంది, అంటే వాళ్ళు కూడా ఈరోజు రావద్దని అన్నాను, ఎందుకన్నా ఈరోజు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. నేనైతే ఏ ఫ్యామిలీ మెంబర్స్ కానీ నా బంధువులు ఎవరికి కూడా చెప్పలేదు. ఈవెన్ మా వైఫ్ అండ్ డాక్టర్ సన్ కూడా. బట్ అయినా కూడా వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఆ మాట అనుకున్నారు కాబట్టి నేను ఎందుకు ఉదయం నుంచి రాత్రి దాకా ఇక్కడ తిరుగుతున్నారో వాళ్ళు అర్థం చేసుకుంటారు అనుకుంటాను. అలాగే ఫస్ట్ ఏమో పిఐ2గా వచ్చి సిఏ అయ్యేంత వరకు మేము ఒక రిపోర్టింగ్ అథారిటీ, ఎందుకంటే అక్కడ మేము కంట్రోల్ చేస్తున్న ఉంది, మాకు ఆవశ్యకత ఉంది. పైనుంచి వచ్చిన వాటిని మేము మేనేజ్ చేస్తూ కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయాలంటే అక్కడ మిమ్మల్ని బెండ్ చేయాలి. ఇక్కడ చిన్న పాయింట్ కాదు, మీరు గుర్తు చేసుకోవాలి, బెండ్ చేయాలి. అక్కడ మేము మా యొక్క సిస్టమ్ అప్పటి వరకు ఏమైందంటే బెండ్ చేసే విధానంలోనే పోయాం అందరినీ కూడా. బెండ్ మీన్స్ రిపోర్ట్ రాయడం, రిపోర్ట్ ఇమీడియట్గా మా యొక్క డిఎంకి అది అందజేయడం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, లేకపోతే మేము చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం. డెసిగ్నేషన్ మారిన తర్వాత ఒక డిపో మేనేజర్ అయిన తర్వాత రిపోర్టింగ్ అథారిటీ నుంచి మేము పనిష్మెంట్ అథారిటీకి వచ్చాం. సో అప్పటి వరకు మాకున్న కోణం వేరు. మేము మేనేజర్ అయిన తర్వాత ఆ పనిష్మెంట్ ఇచ్చేటప్పుడు ఎంత దానివల్ల ఒక కార్మికుడు నష్టపోతున్నాడు అనే ఆలోచన ధోరణిలోకి వచ్చాం. మరి అందరూ వస్తారా రారో నాకు తెలియదు, చాలా వరకు కూడా పరిణితి చెందుతారు. అక్కడ నుంచి జస్ట్ వన్ లెటర్ నేను యాడ్ చేస్తున్నాను. బెండ్ని కాస్త బ్లెండ్ చేస్తే ఎలా ఉంటుంది అంటే, బ్లెండ్ అప్పటిదాకా బెండ్ అనే కాన్సెప్ట్లో వచ్చిన నేను బ్లెండ్ చేస్తే ఎలా ఉంటుంది, బ్లెండ్ మీన్స్ కలుపుకొని పోతే ఎలా ఉంటుంది. ఆ కలుపుకొని పోయే క్రమంలోనే ఈరోజు ఇంతమందిని ఇక్కడ అందరినీ కూడా నేను కలపగలిగాను. సో ఆ సిస్టాన్ని ఫాలో అవుతూ 100% ఈవెన్ లార్డ్ వెంకటేశ్వరరావు వచ్చి కూర్చోబెట్టినా కూడా 100% ఎవరిని కూడా సాటిస్ఫై చేయలేరు. మనం మంచిగా పోతుండాలి, మంచిలో కూడా తప్పులు వెతికే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని మనం లీస్ట్ బాధని పక్కన పెట్టాలి. మనం మంచి చేస్తున్నామా లేదా అనేది మాత్రం చూడాలి. ఆ కాన్సెప్ట్తోనే పోయాము. ఇంకోటి ఏంటంటే మన మాట నచ్చలేదు, మౌనంగా ఉండాలి. మన మాట నచ్చినప్పుడు మౌనంగా ఉండాలి. అసలు మనిషే నచ్చలేదు, దూరంగా ఉండటం మేలు. అసలే నచ్చలేదు, జీవితం నుంచే పక్కకి రావాలి. ఈ మూడు కాన్సెప్ట్స్ కూడా మన యొక్క జీవితంలో చేస్తూ ఉండాలి. జీవితం అనేది ఒక ఓడ లాంటిది. ఆ ఓడలో ముందుకు పోవాలంటే అది జీవితం అవ్వచ్చు, ఒక ఆర్గనైజేషన్ పరంగా ఏదైనా జీవితం ఓడ కావాలంటే నీళ్ళు ఉండాలి. ఆ నీళ్ళు ఏంటి? నీళ్ళు అనేది ఎక్స్పెక్టేషన్స్, నీళ్ళు అనేది ఎక్స్పెక్టేషన్స్. ఆ నీళ్లు పైకి వచ్చి మునిగిపోతే అంటే ఎక్స్పెక్టేషన్స్ని మనం
నేను ఈ రోజున ఏపీఎస్ఆర్టీసీ నెల్లూరు వన్ డిపో మేనేజర్గా పదవి విరమణ చేసే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా యొక్క ఫ్రెండ్సు, చిన్ననాటి స్నేహితులు మరియు బంధుమిత్రులు, నా యొక్క సహోదరులు, నా యొక్క ధర్మపత్ని మరియు కూతురు, కొడుకు అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా నా మీద అభిమానంతో ఎక్కడెక్కడి నుంచి వచ్చిన మదనపల్లి నుంచి, గూడూరు, కావలి, వేరే హైదరాబాద్ నుంచి కూడా నా యొక్క ఫ్రెండ్స్ రావడం జరిగింది. వారందరికీ కూడా నా యొక్క పదవి విరమణ సందర్భంగా ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలుపుతూ, నేను నా యొక్క 38 ఇయర్స్లో నేనంటూ ఒక ముద్ర వేయటం జరిగింది ఆర్టీసీలో. దానికి సహకరించిన ప్రతి ఒక్క కార్మిక సోదరుడికి, మేనేజ్మెంట్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you one and all.
మా డాడీ రిటైర్మెంట్ ఫంక్షన్ అని వచ్చాను. బట్ నాకు ఇది ఒక అచీవ్మెంట్ ఫంక్షన్ లాగా ఉంది, బట్ not retirement function. అసలు రిటైర్మెంట్ అనే వర్డే నాకు ఎప్పుడు ఇష్టం ఉండదు. బట్ ఈరోజు ఇంతమంది ఇన్ని చెప్పినప్పుడు ఇది ఒక అచీవ్మెంట్ ఫంక్షన్ లాగా అనిపించింది. చాలా ప్రౌడ్గా ఫీల్గా ఉంది.
మామూలుగా
ఉండండి సార్, సార్ చెప్తున్నారు, ఒక్క నిమిషం.
అంటే ఈరోజు అంటే నేను ఎప్పుడు బిలీవ్ చేసింది ఈరోజు ప్రూవ్ అయింది.
దగ్గర.
యాక్చువల్గా ఎప్పుడు బయట చెప్పలేదు. సర్వీస్ అంతా హానెస్టీ, ఇంటిగ్రిటీ కలిపి చేశాడు. చేసిన సంస్థకి ఒక రూపాయి తేవాలనే చూశాడు, కానీ ఆ సంస్థలో నుంచి పైసా కూడా తీసుకోవాలని జీతం కాకుండా అనేది నేను గర్వంగా ఈరోజు చెప్పగలను. That's what made him today. గర్వం ఉంటుంది కానీ ఆయన చెప్పినట్టు ఈ ఇంటిగ్రిటీ, ఆనెస్టీ ఆ గర్వం. సో ఈరోజు అది ఎస్టాబ్లిష్ అయింది. నేను లోపల లోపల అనుకుంటుండేవాడిని, ఈరోజు చెప్దాం అనుకున్నాను కానీ రాలేదు. లాస్ట్ ఫినిషింగ్ నోట్ బాగానే ఉంది. Thanks.